ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. కొండ పోచమ్మ సాగర్ డ్యాంలో పడి ఐదుగురు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఇక్కడ మీరు చూడొచ్చు, సిద్దిపేట జిల్లాలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మర్కూరు మండలంలోని కొండ పోచమ్మ సాగర్ డ్యాంలో పడి హైదరాబాద్కు చెందిన ఐదుగురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. నగరానికి చెందిన ఏడుగురు యువకులు శనివారం కొండ పోచమ్మ సాగర్కు ఈతకైతే వెళ్ళారనమాట. నగరానికి చెందిన ఏడుగురు యువకులు అయితే చనిపోయారనమాట. ఈ క్రమంలో ప్రమాదవశాత్తు సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే నీటిలో మునిగారనమాట. అయితే ముఖ్యంగా మరో ఇద్దరు సురక్షితంగా బయటపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఆరా తీశారు. మృతులు హైదరాబాద్కు చెందిన ధనుష్, లోహిత్, దినేశ్వర్, జతిన్, శ్రీనివాస్గా గుర్తించారు. మృతి చెందిన ధనుష్, లోహిత్ ఇద్దరు కూడా సొంత అన్నదమ్ములు. మృతదేహాలను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. పండగ పురస్కరించుకున్న పండగ ముందు రోజుల్లో ఈ విధంగా జరగడం ఒక్కసారిగా ఊహించిన షాక్ అయితే అయిందనమాట ఈ ఏరియాలోని. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.